చాలా మందికి ఉంటుంది ఈ డౌట్ నాకు తెలిసి. ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళకూడదు అండ్ బయటకు వెళ్ళే ముందు మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవద్దు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. చేసుకోవచ్చు అంటే డస్ట్ అనేది త్వరగా వచ్చేస్తుంది, చర్మానికి పడుతుంది అని చెప్పి చిన్న అపోహ ఉంది. ఇది కరెక్టా కాదా?
ఇదైతే అబ్సల్యూట్లీ రాంగ్. మనము బయట నుంచి అప్లై చేయకపోయినా మన స్కిన్ నార్మల్గా ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. మన స్కిన్ ఆయిల్ ప్రొడ్యూస్ చేయకపోతే మనం త్వరగా ముసలోళ్ళం అయిపోతాం.
ఓకే.
సో న్యాచురల్గా కూడా మన బాడీ ఆయిల్ ఉంటుంది. మనం అంతే పొద్దున్న స్నానం చేస్తే మధ్యాహ్నానికి కొంచెం అటు ఇటు ఆయిల్ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? గాలి నుంచి అయితే వచ్చి రాదు.
స్కిన్లో నుంచి.
డెఫినెట్లీ మన స్కిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో అదైతే కొంచెం తప్పు అపోహ.
ఓకే. సో జనరల్గా అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి? అంటే గ్లౌజెస్ కానీ ఇలాంటివి ఏమైనా ఎక్స్ట్రా కేర్?
సో టెంపరేచర్ అగైన్ టెంపరేచర్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలరెన్స్ టు కోల్డ్ అనేది ఉంటుంది. సో యూజువల్లీ ఏమంటాము అంటే ఫస్ట్ బాగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే లింటెడ్ క్లోత్స్, అంటే ఇప్పుడు మనం వూల్ కానీ ఫర్ కానివ్వండి, లింటెడ్ క్లోత్స్ అనేది ఎక్కువ ఇరిటేట్ చేస్తాయి. యూజువల్లీ ఫుల్ హ్యాండ్స్ వేసుకోమని చెప్తాము. మన దగ్గర గ్లౌజెస్ అనేది ఎక్స్ట్రీమ్లీ కోల్డ్ లేదా చిన్నపిల్లలు కానివ్వండి, ఎల్డర్లీ పీపుల్ వాళ్ళకి అవసరం పడుతుంది. బట్ నార్మల్ వాళ్ళకి మనము ట్రాపికల్ క్లైమేట్స్లో ఉంటున్నప్పుడు గ్లౌజెస్ అనేది కొంచెం అంత లెస్ లైక్లీ. కానీ ఎర్లీ మార్నింగ్ లేసి వాకింగ్కి వెళ్తాము, అప్పుడు బాగా చల్లగా ఉంది అంటే అప్పుడు వేసుకోవచ్చు ఫుల్ హ్యాండ్స్. లేదా ఫస్ట్ దానికంటే ముందు నోస్ అండ్ ఇయర్స్ ఇవి బ్లాక్ చేసుకోవడం అనేది ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే చలితోటి సైనస్ రావటం కానివ్వండి, తుమ్ములు రావటం కానివ్వండి, ఈ ఎలర్జీస్ ఎక్కువైనాయి ఈ మధ్యకాలంలో చూస్తే. మనం ఉంటున్న పొల్యూషన్ కానివ్వండి, వెదర్ చేంజెస్ వల్ల ఇవి ఎక్కువైనాయి.
సో పిల్లల విషయానికి వస్తే ఎక్కువగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే పిల్లలంతా హైడ్రేటెడ్ ఉండరు. సో వాళ్ళకి వాటర్ తాగాలి అనిపించదు. ఫుడ్ విషయంలో కూడా సో హెల్తీ ఫుడ్కి దూరంగా ఉంటారు కాబట్టి సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు స్నానం తల్లిదండ్రులే చేపిస్తారు కాబట్టి లూక్ వామ్ చూసుకోవడము, ఒళ్ళంతా మాయిశ్చరైజర్ అనేది చేయాలి. పొద్దున సాయంత్రం అనేది ఖచ్చితంగా చేయాలి. లేదా స్కూల్ నుంచి వచ్చినాక చూసుకొని చేయాలి. ఒకవేళ స్కూల్స్లో బాగా చలి ఉంటుంది అంటే కొన్నిసార్లు వెళ్ళి పేరెంట్స్ టీచర్స్తో మాట్లాడచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న schools at least 30 to 40% schools అన్నీ ఏసీ కండిషన్. ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది పేరెంట్స్ ఏసీ కావాలి అని అంటారు, కొంతమంది ఏసీ వద్దు ఇది చలికాలమే అంటారు. కానీ ఏసీస్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే రూమ్లో ఉన్న మాయిస్ట్ అంతా తీసేసి చల్లగా చేస్తుంది, ఉన్నదాన్ని డ్రై స్కిన్ ఇంకా వర్సన్ చేస్తుంది. సో అప్పుడు యూజువలీ రిక్వెస్ట్ ఏం చేయొచ్చు పేరెంట్స్ టీచర్స్ని అంటే ఒక 24-25 డిగ్రీస్ టెంపరేచర్స్లో యూజ్ చేయటం కానివ్వండి, లేదా ఎక్స్ట్రీమ్లు ఇప్పుడు 9కి అట్లా 8కి, కొంతమందికి 8కి స్టార్ట్ అవుతుంటాయి. సో ఫస్ట్ 2 పీరియడ్స్ ఏమన్నా స్విచ్ ఆఫ్ చేయమని అడగడము, విండోస్ ఓపెన్ చేసి పెట్టడము, ఇట్లాంటివి చేసుకోవచ్చు. Apart from this full hand మీకు పిల్లలకి జాకెట్స్ ఉంటాయి, పీటీ జాకెట్స్ కానివ్వండి అట్లా. ఎందుకంటే స్కూల్ డ్రెస్సెస్ అనేవి పాపం హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి. స్వెటర్స్ కానివ్వండి ఫుల్ హ్యాండ్స్ వేసి పంపించడము, లేకపోతే ప్యాంట్స్ ఫుల్ స్లీవ్స్ సాక్సెస్ లేదా మీరు బస్సులో వెళ్తున్నప్పుడు అట్లా మంకీ క్యాప్స్ కానివ్వండి, లేదా ఇట్లా కవర్ చేసేవి చెవులను అలా కవర్ చేసేది చేసి పంపించాలి.
Okay. Thank you so much ma'am. Winter లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఫుడ్ హ్యాబిట్స్ గురించి చాలా క్లియర్గా చెప్పారు. Thank you.
Yes.